సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోకిరి-కల్కి జత ప్రదర్శనకు వచ్చాయి. 50 మంది రైతు సోదరులు సోదరీమణులంతా కూడా త్వరగా వచ్చి ఈ ప్రదర్శనలో పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయాలి. ఏకలవ్య సంఘం వారు రావాలి, పిలుస్తున్నారండి. ఆవుల వెంకటేశ్వర రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆవుల ఎల్లారెడ్డి గారు బండను ఏర్పాటు చేశారు. ఆరు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి బండ ప్రదర్శన నిర్వహించుకోవడానికి వారి తరఫున ఎల్లారెడ్డి గారి యొక్క తనయుడు మణికంఠారెడ్డి గారు, ఆవుల మణికంఠారెడ్డి గారు చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది.
గురు, నాకు కొద్దిగా వాట్సాప్ పెట్టవా?
ఒక్క నిమిషం.
ఏకలవ్య సంఘం వారు రావాలి.
ఫస్ట్ జత వరకు టైప్ చేయి, మిగతా పెడతా. నేను వచ్చింది ఇప్పుడు హడావిడికి వచ్చింది, నేను పెట్టుకుంటే ఇంకెన్ని. రెండో జతకు సెట్ చేద్దాం మాకు.
నువ్వు ఆడేసుకుంటావా?
ఏడా
మామూలు ఆడేసుకుంటావా?
ఎలా చేయడం అటు వేసుకోవడం నువ్వు వేసుకో ఇటు మనము.
మనోడికి తెలియదుగా.
పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆవుల వెంకటేశ్వర రెడ్డి గారి యొక్క కుమారుడు ఆవుల ఎల్లారెడ్డి గారు, వారి యొక్క తనయుడు ఆవుల మణికంఠారెడ్డి గారు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆరుపల్ల విభాగంలో బహుమతులు బహుకరిస్తున్నటువంటి దాతలంతా కూడా వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆరుపల్ల విభాగంలో మొదటి బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కుమరగుంట ఆంజనేయులు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బుచ్చయ్య గారు, వారి యొక్క ధర్మపత్ని వాణి కుమారి గారు బహుకరిస్తున్నారు. వారు పూజా కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రెండవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని Shri Amala Nagalingeswara wines, lucky wines, Srinivasa wines, Masavaram wines syndicates వారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. మూడవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని మేడగం లచ్చిరెడ్డి గారు, బోధ పెద అక్కయ్య యాదవ్ గారు, షేక్ జలాని గారు బహుకరిస్తున్నారు. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని శాలివాహన సంఘం మొర్జంపాడు వారు బహుకరిస్తున్నారు. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఐదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని ఇనుముక్కల ప్రకాష్ రావు గారు, వారి యొక్క ధర్మపత్ని సువార్తమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు దానియల్ జోసఫ్, రత్న కుమార్, రవికుమార్ గారు బహుకరిస్తున్నారు. గడ్డ రామాంజనేయులు యాదవ్ గారి జ్ఞాపకార్థం బావగారు ఎలగాట వెంకట చంద్రరావు యాదవ్ గారు 5,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని షేక్ సైదావలి గారి కుమారుడు అల్లాబక్ష్ గారు, సర్పంచ్ గారు జింకలపాలెం, కుంభా సినముత్తయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వంశీకృష్ణ గారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. ఏడవ బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని పాతర్లపాటి వెంకట నర్సిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు లక్ష్మారెడ్డి గారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. తగ్గిపెట్టండి.
శ్రీ కావ్యానంది బ్రీడింగ్ బుల్స్ కల్తీ కోడి.
మంచి కాంపిటీషన్ జత. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. ఆరుపల్ల విభాగంలో మొట్టమొదటి జతగా ఆవుల మణికంఠారెడ్డి గారు జతకు పూజా కార్యక్రమం నిర్వహించి బండకు పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
బాగా మంచిగా సెట్ చేసావుగా. అంత లోపలికి వెనక్కి మళ్ళీ పవర్ బ్యాంకులు అయ్యాయి.
చూద్దాం ముందు అసలు సెట్ అయితే ఓకే, లేకపోతే దాంతో
నువ్వు షార్ట్స్ లైవ్ తీస్తావా? షార్ట్స్ లైవ్ నువ్వు?
షార్ట్స్ ఉండకపోవచ్చు, చాలా ఉన్నాయి నా దాంట్లో.
లైవ్ అడ్డంగానే నిలువుగా తీస్తావా?
లైవ్ నిలువే నిలువు అడ్డం. నువ్వు కొద్దిగా టెన్షన్ పెట్ట మాకు, కాసేపు ఆగు.
రకరకాలుగా చేయడంలో నెంబర్ 1 నువ్వు.
లైవ్ పెట్టా. అది నా పర్సనల్ ఫోను,
దాంట్లో ఏం పెట్టావు?
అదొక ఛానల్ ఇదొక ఛానల్ అంతే.
రకరకాలుగా చెప్తున్నావుగా.
అది కంగారు పెట్ట బంగారు, 2 నిమిషాలు అంతే.
ఏం
ఏం
వైరస్ ఎట్లా ఉంటుంది నీకు?
ఎందుకు వచ్చింది? రీల్స్ ఒకటేంది? వ్యవహారం.
మొత్తం 10 జతలండి.
వెనక్కి వెళ్ళ కొద్దిగా, నా లెవెల్కి నువ్వు కూడా.
Shri Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోకిరి కల్కి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బ్రో కొద్దిగా వెనక్కి బ్రో.
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Shri Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తప్పుకోవాలి ఎదురుగా. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Shri Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పోకిరి కల్కి. Shri Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరంగా ఉండాలి. ఆవుల వెంకటేశ్వర రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆవుల ఎల్లారెడ్డి గారు బండను ఏర్పాటు చేశారు. ఆరుపల్ల విభాగంలో ఉన్నటువంటి బండ. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
బ్రదర్ డ్రా లిస్ట్ ఉంటుంది, చెక్ చేయండి ఒకసారి. కమ్యూనిటీ పోస్ట్లో పెట్టాను, నాకు కనిపించలేదు అది ఏడుందో.
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. Shri Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి. కల్కి పోకిరి, తెల్లగిత్త కల్కి, దోరగిత్త పోకిరి. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. అన్నా రావాలి, కొద్ది పక్క రావాలి బాబు, పక్కరండి. ఒక్కోసారి మనుషులు చూసి ఆగుతాయి, వెనుకొచ్చేసేయాలి. రావాలి, పక్క రావాలి. అన్నా మీరు కూడా కొద్దిగా దూరంగా ఉండండి అన్నా, కొద్దిగా వెనుక్కోండి.
సీనియర్ ఆదివారం 1వ తారీఖు.
ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు 5120 అడుగుల 9 అంగుళములు ఆర్కే బుల్స్. తొమ్మిదో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏమండి కొద్దిగా ఎడంగా ఉండాలండి. పదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. చరణాకులను ఒక చేతితో ఉపయోగించుకోవాలి. ఏమండి తప్పుకోవాలంటే ఎదురుగా కొద్ది దూరంగా ఉండాలండి. Shri Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ముగ్గుబోయాల ఏకలవ్య సంఘం వారు ముగ్గుబోయాల అటువైపున.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మధు మధు అన్న
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏకలవ్య సంఘం వారు ముగ్గురు అటువైపున. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఫ్రెండ్స్ 500 మంది చూస్తున్నారు, బట్ లైకులు 30 ఉండి. అందరు లైకులు కొట్టండి.
గోపాలరావు గారు చూడు. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మేము మిమ్మల్ని అడిగేది అదే, లైకులు కొడితే చాలు అంతే. లైకులు కొట్టండి అయ్యా, 30 ఉన్నాయి, 500 వాచింగ్ అంట.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
విజేతల వీడియో కూడా పెట్టాను నేను, ఒకసారి చెక్ చేయండి, ఛానల్లో ఉంటుంది వీడియో.
కడదీయాలన్నా వెనక్కి రావాలి.
నాలుగు పళ్ళ విభాగం విజేతలు కూడా పెట్టేశాను, చెక్ చేయండి.
14 రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రేపు ఉదయం నిర్వహించేటటువంటి న్యూ కేటగిరీ విభాగానికి ఈ రోజు సాయంకాలం 5 గంటలకు పేరు నమోదు చేసుకుని రాజేస్తారని న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులు పేరు నమోదు చేసుకోవాలి 5 గంటలకు వచ్చి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. వెనక్కి రావాలి.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించుకోవాలి. పక్క రావాలండి, దూరంగా ఉండాలి.
కనీసం 200 లైక్లైనా కొట్టండి అయ్యా బాబు.
5 నిమిషములు ఉన్నది. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సర రికార్డ్ 5120 అడుగుల 9 అంగుళములు ఆర్కే బుల్స్ వారిది.
రెండో జత రెడీగా ఉండాలి. పమిడి అంజయ్య చౌదరి రెండో జత రెడీగా ఉండాలి కట్టడానికి.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు ఉన్నది.
రెండో జత పమిడి అంజయ్య చౌదరి పత్తిపాడు రెడీగా ఉండాలి మీ జత.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. 3 నిమిషములు ఉన్నది. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండో జత రెడీగా ఉండాలి. పమిడి అంజయ్య చౌదరి గారు, పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు.
21వ రౌండ్ 2 నిమిషములు ఉన్నది. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక చేతితో ఒక్క నిమిషము ఉన్నది. 23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. చెన్నాకొల్లు ఒక్క చేతితో, చెన్నాకొల్లు ఒక్క చేతితో ఉపయోగించుకోవాలి. 30 సెకండ్లు ఉన్నది. 24వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. సమయము పూర్తయినది.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేశానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన ధర్మం పోకిరి కర్కి జత లాగిన ధర్మం 4832 అడుగుల 3 అంగుళములు. 4832 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగాయి.